Hello all, healthy palak parata recipe మీకోసం. 1 కప్ గోధుమ పిండి, హాఫ్ కప్ రాగి పిండి, 2 స్పూన్స్ శనగపిండి, కొంచెం ఉప్పు, 1 స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ వాము, లైట్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి 1 స్పూన్, అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ మంచిగా తరిగి పెట్టుకున్న పాలకూర 2 కప్పులు. దానికి తోడు 2 స్పూన్ల పెరుగు వేసి మంచిగా మిక్స్ చేసుకొని నెయ్యి వేసి మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. అరగంట తర్వాత ఇంకా మన పరోటా ప్రోగ్రామ్ స్టార్ట్ చేయొచ్చు. నేను లేయర్స్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అండ్ రౌండ్ లేయర్స్ కోసం మనం ఈ టైప్ ఆఫ్ ఫోల్డింగ్ చేసుకోవాలి. నేను గీ యూస్ చేస్తున్నాను. If you don't like it oil కూడా యూస్ చేసుకోవచ్చు. అలా పరాటాని రెడీ చేసేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో నెయ్యి యూస్ చేసి రోస్ట్ చేసామంటే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇది వచ్చేసి రౌండ్ పరాటా. మరి స్క్వేర్ షేప్ కోసం ఫోల్డింగ్ ఎలా చేయాలో వీడియోనైతే ఫాలో అయిపోండి. ఫోల్డ్ చేసే ముందు గీ లేదా ఆయిల్ యూస్ చేయడం వెరీ ఇంపార్టెంట్ స్టెప్. ఈ వీడియో చూసిన తర్వాత పాలక్ పరాటా ఇంత సింపుల్ అని అనిపిస్తుంది కదా, అది కూడా the very healthy రాగి పిండిని కూడా ఇంక్లూడ్ చేసుకుంటూ.